35 సంవత్సరాల నుంచి నేను సుమారుగా గేదెలు చూస్తూ ఉన్నాను. మా తాతయ్య కానీ మా నాన్నగారు కానీ ఇప్పుడు నా కొడుకు నేను 10 లీటర్ల గేదె అనేది నేను ఇంతవరకు చూడలేదన్న. 9 లీటర్ల గేదె అనేది చూడలేదు. నేను hyderabad నార్సింగ్ ఇచ్చాం, షాద్నగర్లో ఇచ్చాం గేదెలు, సంగారెడ్డి సంతకి ఇచ్చాం, నెల్లూరు ఇచ్చాం. ఇక్కడ తెలంగాణలో జరిగే ప్రతి సంత, అన్ని సంతలకు కూడా క్రోసూరు సంత నుంచి గేదెలు వెళ్తూ ఉంటాయి.
నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే అండి. వీరయ్య అండి.
వీరయ్య గారు, ఎక్కడి నుంచైనా మీరు?
నేను క్రోసూరేనండి, లోకలే.
కోసూరే, లోకలే. ప్రతి వారం కూడా ఇక్కడ గేదెలు తెచ్చి అమ్ముతుంటారు.
వారానికి 4 శాంతులు తెచ్చేవాళ్ళం అండి.
వారానికి 4.
గేదెలు అయితే ఇప్పుడు బేరాలు లేక మందంగా ఉండి 1.5 తెచ్చుకునే వాళ్ళకి అంతంత మాత్రంగా ఉంది.
ఓకే అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా? ఈ గేదె ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
గేదె 4-4 పాలు అయిద్దండి.
4-4 పాలు అవుతుంది. రేట్ ఎంత చెప్తారని అందాదా?
రేటు 72 చెప్పామండి. 72 చెప్పినాం,
72 చెప్తారు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఒక 65, 66 అయితే వచ్చేది.
65, 66. ఓకే, చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఆ ఫిక్స్ ఏముండదు.
ఈ వారం ఎట్లుందన్న మార్కెట్?
అవును, మార్కెట్ మందమే సార్.
వస్తున్నారా జనాలు కొంచెం?
ఇది రైతులు పెట్టుబడి లేక పొలాలు పోయి రాట్లా, వచ్చి అంతగా కొంట చేరట్లా, పాపం ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు కూడా.
ఓకే ఓకే. వారం వారం అంటే ఒక వారం అట్లా ఒక వారం ఇట్లా ఉంటుందా? మొత్తం కంటిన్యూషన్గా
కొద్దిగా వారం అట్టా ఇట్ట ఉంటుంది అంతే.
ఇట్లా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే చలికాలంలో రేటు తగ్గాలి కదా యాక్చువల్గా?
రేట్లు ఉంటాయండి అసలు యాక్చువల్గా. అట్టాటి రేట్లు ఇప్పుడు రైతులు వచ్చి కొంట్ల అంతగా.
కొనట్లే.
మార్కెట్ ఫుల్ డౌనే.
ఓకే, ఎవరెవరు వస్తారన్న గేదెలు కొనడానికి? ఎక్కడి నుంచి వస్తారు?
తెలంగాణ వాళ్ళు వస్తారు సార్, తెలంగాణ వాళ్ళు వస్తారు.
తెలంగాణ నుంచి వస్తారు.
వాళ్ళు రావట్లా, వాళ్ళు తగ్గిపోయారు. వాళ్ళకి అక్కడ బేరాలు లేవంట.
ఓకే
వాళ్ళ బాధలు వాళ్ళకి,
ఓకే,
వాళ్ళకి ఆడుంటే వాళ్ళు అమ్ముకొని స్పీడ్కి వస్తారండి.
అవునవునవును. అక్కడ అంటే ఇక్కడ నుంచి తీసుకుపోయి అక్కడ కూడా అమ్మే వాళ్ళు వస్తారు, అమ్ముతారు.
వాళ్ళు వాళ్ళు అమ్ముతారు, అక్కడ అమ్ముతారు,
ఓకే, అలాంటి వాళ్ళే మనకి ఇక్కడికి వచ్చి తీసుకుపోతారు.
తీసుకెళ్తుంటారు.
ఇక్కడ నుంచి మొత్తం కోసూరు నుంచి వస్తాయన్నా ఇక్కడ వేరే వేరే చుట్టుపక్కల నుంచి గేదెలు వస్తాయి.
చుట్టుపక్కల నుంచి వస్తాయి గేదెలు, చాలా దూరం నుంచి వస్తాయి.
ఓకే ఓకేనా, thank you అన్న.
okay.
నమస్తేనా, ఒక్కసారి మీ పేరు?
అన్న నమస్తే అన్న. CB news సబ్స్క్రైబర్లందరికీ కూడా నమస్కారం.
అన్న.
నా పేరు రాజశేఖర్, క్రోసూరు దగ్గర గ్రామం మాది, రెంటపాళ్ళ. ఈ క్రోసూరు సంత అనేది సుమారుగా దగ్గర దగ్గర 70-80 సంవత్సరాల చరిత్ర కలిగిన సంత ఇది. మన ఆంధ్రాలో కూడా పెద్ద సంత ఇది. ఉమ్మడి ఆంధ్రాగా ఉన్నప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ చాలా పెద్ద సంత. ఇక్కడికి తెలంగాణ నుంచి అన్ని జిల్లాల నుంచి రైతులు వస్తూ ఉంటారు. ఇక్కడ తెలంగాణలో జరిగే ప్రతి సంత, పెబ్బేరు కానీ, kondamadugu కానీ, నార్సింగ్ కానీ, సంగారెడ్డి కానీ, జహీరాబాద్ కానీ, అన్ని సంతలకు కూడా క్రోసూరు సంత నుంచి గేదెలు వెళ్తూ ఉంటాయి. అక్కడ నుంచి అందరూ వ్యాపారులు అందరూ ఇక్కడికి వచ్చి గేదెలు కొనుక్కొని అక్కడ వ్యాపారం చేస్తూ ఉంటారు. hyderabad వాళ్ళకి మంచి నమ్మకం, క్రోసూరు సంతలో గేదెలన్నీ మన వాతావరణానికి సెట్ అవుతూ ఉంటాయి అని చెప్పేసి పల్నాడు గేదెలు, పూర్తిగా పల్నాడు గేదెలు hyderabad వాతావరణానికి సెట్ అవుతాయని గట్టిగా నమ్ముతూ ఉంటారు.
అందువల్ల ఇక్కడ వ్యాపారాలు బాగా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ వారం కొంత వ్యాపారస్తులు రాని కారణంగా సంత కొంచెం స్లోగా ఉంది. లేకపోతే వారం వారం 150 నుంచి 200 గేదెలు బయట జిల్లాలకి క్రోసూరు సంత నుంచి వెళ్తూ ఉంటాయి. సుమారుగా ఇక్కడ ఒక 400 నుంచి 500 లోపు గేదెలు వస్తూ ఉంటాయి. 300 గేదెలు వ్యాపారం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ 40,000 నుంచి 1.5 లక్ష దాకా మంచి మంచి గేదెలు దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ మోసాలు ఉండవు, దళారీ వ్యవస్థ అనేది ఉండదు. నచ్చిన రేటుకి మనం కొనుక్కోవచ్చు. నచ్చలేదంటే వాపస్ చేసుకొని వెళ్ళిపోతూ ఉండొచ్చు. రహదారికి కూడా ఇది ప్రభుత్వం నడపబడుతున్న సంస్థ ఇది. రహదారి చిట్టి, రహదారి కూడా మీకు 100కి రూపాయి తీసుకొని రహదారి రాస్తూ ఉంటారు. దారిలో కూడా ఎక్కడ మనకి ఇబ్బంది ఏమీ అనిపించదు.
అన్న, కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ ఈ సంతల్లో కొనుగోలు చేస్తే మంచిగానే ఉంటుందా? కొత్త ఈ డైరీ రంగంలోకి వచ్చే వాళ్ళు కూడా.
చాలా మంచి గేదెలు ఉంటాయి అన్న. డైరీ రంగంలోకి వచ్చేవాళ్ళు కానీ ఎక్కడైనా సరే గేదెలు ఈ అన్ని ఉమ్మడి రాష్ట్రం తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కడైనా సెట్ అవుతాయి. ఇక్కడికి వచ్చే గేదెలు
ఓకే, ఇక్కడ తీసుకున్న గేదెలు మన వాతావరణానికి సెట్ అయిపోతాయి. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా కూడా సెట్ అయిపోతాయి.
సెట్ అవుతూ ఉంటాయి.
ఇక్కడికైతే తీసుకోవచ్చు. 40,000 ఉన్నాయి మనకి, 60, 70 ఉన్నాయి, 1,20,000, 1,30,000 కూడా ఉన్నాయి.
40,000 దగ్గర నుంచి గేదె క్వాలిటీని బట్టి రేంజ్ని బట్టి 1.5 లక్ష వరకు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ గేదె ఉంది మనకి 1,30,000.
అన్నా 1,30,000 చూసుకోవచ్చు.
రెండో ఈత మిన్నీలో ఉంది.
మినీ బ్రీడ్కి సంబంధించింది, రెండో ఈతలో ఉంది.
మంచి పొదుగు లేదు లేదన్న, ఇంకొక వారం రోజులు టైం ఉంది.
డెలివరీ అయింది అనేది లేదు ఇంకా. ఓకే, అన్నీ కూడా సూడి గేదెలు వస్తాయన్నా? అంటే వారం 10 రోజులు అన్ని.
సూడి గేదెలు ఒక 10 రోజులు డెలివరీ అవుతాయి అనే దగ్గర నుంచి ఒక 10 రోజులు 15 రోజులు డెలివరీ అయిన గేదెల వరకు వస్తూ ఉంటాయి.
ఓకే, సూడి గేదెల మార్కెట్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఇది సూడి గేదెల మార్కెట్ కూడా చెప్పుకోవచ్చు.
అచ్చం సూడి గేదెల మార్కెట్ అని కూడా చెప్పుకోవచ్చు.
క్రోసూరు పశువుల సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే.
అవునవును.
ఓకే అన్న, మీరు ఏం సలహాలు ఇస్తారు కొత్తగా వచ్చి ఇక్కడ కొనుగోలు చేయడానికి వస్తున్న రైతులకి మీరు ఏం సలహాలు ఇస్తారు?
ఈ క్రోసూరు సంత అయితే పూర్తిగా నమ్మకమైన సంత.
ఓకే
ఇక్కడ మోసాలు అట్లా ఏమి ఉండవు. పూర్తిగా 40-50% వరకు రైతులే తెస్తూ ఉంటారు గేదెలు ఇక్కడికి.
ఓకే,
మిగతా 50% వ్యాపారస్తులు తెస్తూ ఉంటారు. నమ్మకంగా వ్యాపారస్తులు అన్నీ చూసుకున్న తర్వాతే ఈ సంతకు తెచ్చుకుంటూ ఉంటారు అన్నమాట. పూర్తి గ్యారంటీ ఉంటాయి.
పూర్తి గారు.
ఎంత పెద్ద డాక్టర్ అయినా సరే ఒక 1-2% ఫెయిల్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎంత మంచి దాంట్లో ఉన్నా కూడా 1-1.5 ఫెయిల్ అవుతూనే ఉంటాయి. దాన్ని భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు.
ఓకే
ఖచ్చితంగా క్రోసూరు సంత అయితే నెంబర్ 1 సంత.
ఓకే అన్న, ఈ మధ్యలో రైతులు చాలామంది కూడా అంటే చిన్న చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఈ రంగంలోకి వచ్చి నష్టపోతున్నా అంటున్నారు, దేనివల్లన?
నష్టపోవటం అంటే అన్న మనం ఫస్ట్ గేదె మీద అవగాహన, ఇది ఇంత రేటుకి కొనుక్కోవచ్చు, ఇన్ని పాలు ఇస్తుంది అని చెప్పేసి దాని మీద, అంటే అది నేను ఫస్ట్ చెప్పాను కదా ఫెయిల్ అవ్వచ్చు 1-2 అనేది. అట్లా కాకుండా అంత ఫెయిల్ అవ్వడానికి కారణం ఉండదు, మనం చూసి చేసుకోవచ్చు అన్న. అందరూ చెప్పినట్టుగా 8 లీటర్లు, 10 లీటర్లు, 12 లీటర్లు అనేది అది పూర్తిగా అది లేదన్న. ఏ గేదైనా 4 నుంచి 5, 6 లీటర్ల వరకు పెట్టుకోవచ్చు. 1,20,000, 1,30,000 పెట్టి 8 లీటర్లు 10 లీటర్లు అనేది మాత్రం అసలు ఎక్కడా లేదన్న. నాకు వయసు 45 సంవత్సరాలు, 35 సంవత్సరాల నుంచి నేను సుమారుగా గేదెలు చూస్తూ ఉన్నాను. మా తాతయ్య కానీ మా నాన్నగారు కానీ ఇప్పుడు నా కొడుకు నేను.
నేను 10 లీటర్ల గేదె అనేది నేను ఇంతవరకు చూడలేదన్న. 9 లీటర్ల గేదె అనేది చూడలేదు. నేను hyderabad నార్సింగ్ ఇచ్చాం, షాద్నగర్లో ఇచ్చాం గేదెలు, సంగారెడ్డి సంతకి ఇచ్చాం, నెల్లూరు ఇచ్చాం. మనం చెప్పే రాజమండ్రి దగ్గరకు కూడా రావులపాలెం వరకు కూడా గేదెలు అంతకుముందు వచ్చి ఇక్కడ కొనుక్కొని వెళ్తూ ఉండేవాళ్ళు. ఎక్కడ కూడా నేను 10 లీటర్ల గేదె అనేది చూడలేదు. ఉంటుంది ఒకటి షో పీస్, అది ఒకటి ఉన్నట్లుగా దాన్ని కాస్ట్ దగ్గర దగ్గర నాకు తెలిసి 2.5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఉంటుంది. ఈ 1,30,000కి, 1,40,000కి, 1,50,000కి ఇచ్చే గేదె ఏది 10 లీటర్లు అనేది రీచ్ అవ్వదు. 6 లీటర్లు 7 లీటర్లు పెట్టుకోవచ్చు, ఇది పక్క.
ఓకే అన్న, ఇప్పుడు రైతులు ఎవరైనా రావాలంటే ఇక్కడికి వస్తే మీరు ఉంటారన్న అందుబాటులో?
ఖచ్చితంగా ఉంటాం.
ఓకే, అందుబాటులో ఉండి అన్న కూడా రైతులకైతే.
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. hyderabad కి బొలేరో 3 నుంచి 4 బట్టే గేదెలు బట్టే బొలేరో పెద్ద సైజు లైలాండ్లు కానీ అన్నీ ఉంటాయి. 10,000 11,000 తీసుకుంటారు.
ఓకే
గేదెకి 2,000 2,500 ట్రాన్స్పోర్ట్ పడుతుంది. మధ్యలో పోలీసుల ఖర్చులు ఒక 500 నుంచి 800 వరకు ఉంటుంది.
ఓకే,
ఏదైనా గేదెకి 2,000 hyderabad చేరిపోతుంది అన్న.
చేరిపోతుంది.
4 గేదెలు అయితే 2,500, 2,000 2,500 గేదె hyderabad చేరిపోతుంది.
ఓకే, ఇది ఏ టైం నుంచి ఏ టైం జరుగుతుంది, ఏ వారం జరుగుతుంది అన్న?
ఇది ప్రతి గురువారం జరుగుతుంది అన్న.
ఓకే,
తెల్లవారుజామున 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు ఉంటుందన్న.
12 వరకు ఉంటుంది. ఓకే, రైతులైతే పొద్దున్నట్టు వస్తేనే బెటర్ మనకి ఎర్లీ.
ఉదయాన్నే hyderabad ఉదయాన్నే 6 గంటలకి ఇక్కడికి వస్తే గేదెలన్నీ ప్రశాంతంగా వస్తే చూసుకొని నచ్చిన గేదెని చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు అన్న.
ఓకే, రేట్లు అయితే ఏం ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకోవాలి.
ఫిక్స్ ఏ ఉండవు. గేదెకి అయితే 15,000 20,000 ఎక్స్ట్రా చెప్తానే ఉంటారు.
ఎక్కువనే
అది ఎక్కడైనా వ్యాపారంలో ఉండేది. అది 1,00,000 రూపాయలకి చెప్పిన గేదె 75,000 80,000 దాకా రావచ్చు. 1.5 లక్ష చెప్పింది కూడా 1,30,000 1,25,000 కూడా రావచ్చు.
ఓకే.
అది వ్యాపారం ఆ రోజు సంతలో వ్యాపారస్తులు దిగిన దాన్ని బట్టి సంత మూమెంట్ ఉంటుందన్న.
ఓకే, రేట్ అనేది మార్నింగే డిసైడ్ అయిపోద్దన్న?
మార్నింగే డిసైడ్ అయిపోతుంది.
మార్నింగే డిసైడ్ అయిపోతుంది. అంటే కొంచెం ఎక్కువ అంటే 2, 3, 1 o'clock 2 o'clock ఏమైనా తగ్గే అవకాశాలు ఉంటాయా లేకపోతే ఏం లేదు?
మార్నింగే డిసైడ్ అవుతుంది. అట్లా లేదన్న, 12ంటికల్లా సంత ఖాళీ అయిపోతుంది.
సంత ఖాళీ అయిపోతుంది. మార్నింగ్ పెట్టిన రేటే ఫిక్స్ ఉంటుంది ఇక.
వ్యాపారస్తులు కూడా అర్థమైపోతుంది అన్న. వ్యాపారస్తులు కొనేవాళ్ళు రాలేదనుకుంటే గేదెలు కట్లేసి ఉంటాయి కదా, మంచి గేదెలు కదా, ఇక్కడ నిలబెట్టం దేనికని చెప్పేసి ఎవరు వెహికల్ వాళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు.
తీసుకెళ్తారు,
11, 12ంటికల్లా రిటర్న్ తీసుకొని వెళ్ళిపోతారు.
తీసుకుని వెళ్తారు.
గేదెలను ఇక్కడ ఇబ్బంది పెట్టడం దేనికని చెప్పేసి, నీళ్లు మేత ఉండదు కదా.
ఓకే ఓకే అన్న, thank you. రైతులకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే అన్న అయితే ఇక్కడే ఉంటాడు, ఎనీ టైం కూడా మీకైతే అందుబాటులో ఉంటాడు.
Thank you,
Thank you అన్న, శేఖర్ అన్న, thank you.
thank you, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.